హాయ్ అండి, దసరా కోసం అయితే ఫుల్గా వచ్చేసినాయి బ్యాంగిల్స్. ఇంకా ఈసారి దసరాకి రెయిన్ డ్రాప్ ఇంకా ఫ్యాన్సీ బ్యాంగిల్స్లో మ్యాటు, వెల్వేటు అన్ని రకాల గాజులు అయితే వచ్చినాయండి. ఆల్రెడీ మార్నింగ్ నుంచి కొంచెం కొంచెంగా సర్దుతూనే ఉన్నా. ఇప్పుడైతే ఇంకా మా వారు వచ్చిన తర్వాత ఇంకటి ఈ టూ బాక్సెస్ ఓపెన్ చేసి ఇంకా సెట్ చేస్తే మొత్తం అయిపోతుంది. తను ట్వెల్వ్ కల్లా వస్తాడు కాబట్టి వచ్చిన తర్వాత అయితే తీస్తుండు. చూడండి, ఆల్రెడీ నేను కొన్ని తీసి రాసి పెట్టుకున్నా. ఇవి ఏమేం గాజులు వచ్చినాయి అనేటి నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ప్రస్తుతానికైతే చూసేయండి. దసరా కలెక్షన్ రెయిన్ డ్రాప్లో రెండు రకాలైతే వచ్చినాయి. చూడండి, ఇది ఒక రకం ఓన్లీ స్టోన్ లాగా ఉంటుంది. ఇవి వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ డజన్. ఇవైతే రెయిన్ డ్రాప్, ఇవి ఓన్లీ హండ్రెడ్ రూపీస్ డజన్ అండి. మన దగ్గర ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. కావాలనుకున్న వారు స్క్రీన్ పై నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. చాలా కలర్స్ అంటే చాలా కలర్స్ వచ్చినాయి. లిమిటెడ్ స్టాక్ స్టాకు వచ్చిందంటే ఈ స్టాకును పేర్లు రాయడం, సదరడం చాలా పని ఉంటుంది. ఇంకా మార్నింగ్ నుండి ఈరోజు మొత్తం ఇదే పని పెట్టుకున్న, పేర్లు అయితే రాసి పెడుతున్నా. ఈరోజు మొత్తం సదరడం అయిపోవాలి, బ్యాంగిల్స్ అయిపోతే కానీ. ఇట్లా రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ అయితే ఆల్ కలర్స్ అవైలబుల్ అండి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ డజన్ అన్నమాట. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మీరు ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ తీసుకోవచ్చు. ఎక్కడికైనా కొరియర్ అయితే చేస్తాం. ఇంకా వాటర్ డ్రాప్లో కూడా ఉన్నాయి, రెయిన్ డ్రాప్లో ఉన్నాయి, ఇంకొక మోడల్లో కూడా ఉన్నాయి. ఆల్ మోడల్స్ నేను ఒక వీడియో అయితే కలర్స్ అన్ని బాక్స్లో సెండ్ చేసిన తర్వాత వీడియో పెడతా. మీకు నచ్చిన కలర్స్ బుక్ చేసుకోండి. ఇలా సర్దుతాం అన్నట్టు. ఇంకా బ్యాంగిల్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి కదా, అవునండి, మా దగ్గర బ్యాంగిల్స్ ఎక్కువ నడుస్తాయి. ఇంకా ఏ శారీ తీసుకుంటే ఆ శారీకి త్రీ డజన్స్ ఫోర్ డజన్స్ అట్లా వేసుకుంటారు అన్నట్టు. మీరు కూడా ఎప్పుడు చూస్తుంటారు కదా, నా చేతుల పైన కూడా ఎప్పుడు గాజులు ఎక్కువనే ఉంటాయి. ఇట్లా మేమందరం చదువుతాం అన్నట్టు. ఇంకా చిట్టి, ప్రియా, ఇంకా మా ఆయన, నేను అందరం కలిసి నైట్ వరకు అయితే చదివినాం. ఇప్పుడే అయిపోయింది జస్ట్. అందుకే లాస్ట్ వీడియో తీసి పెడుతున్నా. మీకు ఎలా అనిపించింది మా షాపు బ్యాంగిల్స్? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.